నమస్కారం, నా న్యూస్ వార్తలకు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. సైట్ విజిట్ కొత్తది కాదు అని కేటీఆర్ పై బల్మూరి ఫైర్. ఆధారాలున్నా డ్రామాలే చేస్తున్నారని విమర్శ. కల్వకుంట్ల డ్రామా భవన్ గా తెలంగాణ భవన్ ఎద్దేవా. టెండర్లపై అసత్య ప్రచారాలు మానాలన్న బల్మూరి. సింగరేణి నిధులు ఫుట్బాల్కు వాడారని కేటీఆర్ ఆరోపణ. కోల్ మాఫియా పాలనగా మారిందంటూ విమర్శ. కార్మికులకు ఘోర అన్యాయం జరిగిందన్న కేటీఆర్ నిజాలు బయటపడతాయని హెచ్చరిక. అరవ శ్రీధర్ ఆరోపణలపై మహిళా కమిషన్ సీరియస్. బాధితురాలికి న్యాయం చేస్తామని హామీ. సమగ్ర విచారణ చేపడతామని కమిషన్ స్పష్టం. మహిళల భద్రతపై రాజీ లేదన్న మహిళా కమిషన్. సూపర్ 6 హామీలతో ప్రజలు మోసపోయారు అన్న కాటసాని. ల్యాండ్ టైటిలింగ్ భయాందోళన సృష్టించారన్న ఆరోపణ. కూటమి ప్రభుత్వం అధికార యంత్రాంగం దుర్వినియోగం. హామీల అమలులో ఘోర వైఫల్యమన్న విమర్శ. కుటుంబ విభేదాలతోనే బీఆర్ఎస్ బలహీనమవుతోందన్న వ్యాఖ్య. కవిత వ్యాఖ్యలే పార్టీ స్థితికి నిదర్శనమన్న ఆది. ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు బీఆర్ఎస్ను దెబ్బతీశాయన్న విమర్శ. అంతర్గత కలహాలే బీఆర్ఎస్ పతనానికి కారణమన్న వ్యాఖ్య. కాంగ్రెస్ ప్రైవేటు సైన్యంలా మారిన పోలీసులు, బీఆర్ఎస్ ఆరోపణలు. మాజీ ఎంపీ సంతోష్ కుమార్ సిట్ విచారణకు హాజరైన సందర్భంగా జరిగిన ఘటన తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపింది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతుండగా రాష్ట్ర దివ్యాంగుల కార్పొరేషన్ మాజీ చైర్మన్ కేతిరెడ్డి వాసుదేవరెడ్డి పోలీసులు దురుసుగా ప్రవర్తించారని బీఆర్ఎస్ ఆరోపించింది. దివ్యాంగుడని కూడా చూడకుండా పోలీసులు నెట్టివేయడంతో ఆయన కింద పడిపోయి గాయాల పాలయ్యారని పార్టీ నేతలు మండిపడ్డారు. ప్రజాపాలన పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం అప్రకటిత ఎమర్జెన్సీని అమలు చేస్తోందని ఆరోపించారు. పోలీసులను రాజకీయ ప్రత్యర్థులను అణిచివేయడానికే ప్రైవేటు సైన్యంలా ఉపయోగిస్తున్నారని విమర్శించారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి ఘటనలు ఆమోదయోగ్యం కాదని, బాధ్యులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ఘటన రాష్ట్రంలో పాలనా వ్యవస్థపై ప్రశ్నలు లేవనెత్తుతోందని బీఆర్ఎస్ పేర్కొంది.
దాంట్లో ఎందుకు పదే పదే ఇట్లాంటి వ్యవహారం కొనసాగుతుందో చూసుకోవచ్చు. ఇవాళ తనని ఇబ్బందులకు గురి చేస్తూ రోడ్డుపై ఉన్నటువంటి వ్యక్తులను కూడా ఇవాళ కావాలని పోలీసులు ఏ రకమైనటువంటి వ్యవస్థ
అరే ఇది పోలీస్ స్టేషన్, ఇది పోలీస్ స్టేషన్ కాదు కదా సార్, ఇది పోలీస్ స్టేషన్ కాదు కదా, అరే ఇది పోలీస్ స్టేషన్ కాదు కదా, ఇది పోలీస్ స్టేషన్ కాదు కదా. ఎందుకు ఎందుకు ఏంది ఏం జరుగుతుంది ఇక్కడ? అరే జరిగినవండి ఇంతకన్నా ఎక్కువ జరగదా? ఎందుకు వస్తారు సార్? ఎందుకు వస్తారు?
మాట్లాడకూడదు.
కోల్ ఇండియా టెండర్లలో సైట్ విజిట్ ప్రక్రియ కొత్తది కాదని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ స్పష్టం చేశారు. ఈ నిబంధన గతంలో బీఆర్ఎస్ హయాంలోనూ అనేక టెండర్లలో అమల్లో ఉందని గుర్తు చేశారు. డిప్యూటీ సీఎం ఆధారాలతో వివరణ ఇచ్చినా కేటీఆర్ కావాలని డ్రామాలు చేస్తూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. తెలంగాణ భవన్ను ఇకపై కల్వకుంట్ల డ్రామా భవన్ గా మార్చుకుని నాటకాలు వేసుకుంటే మంచిదని ఎద్దేవా చేశారు. వాస్తవాలు ప్రజలకు తెలుసునని, రాజకీయ లబ్ధి కోసం అసత్య ప్రచారాలు చేయటం సరికాదన్నారు. టెండర్ల ప్రక్రియలో ఎలాంటి అక్రమాలు లేవని స్పష్టం చేస్తూ ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేయాలనే ఉద్దేశంతోనే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ వ్యాఖ్యలు రాజకీయంగా ప్రాధాన్యం సంతరించుకున్నాయి.
చేసినప్పుడు దానికి నిజంగా ఎక్స్పీరియన్స్ ఉందా లేదా పరిగణలోకి తీసుకునే ఒక పాయింట్ అది. గతంలో కూడా టీఆర్ఎస్ హయాంలో కూడా ఈ పాయింట్ అనేది ఉండే కొన్ని టెండర్లలో. ఆలోచన లేకుండా ప్రజల్ని మభ్యపెట్టడానికి అబద్ధపు మాటలు మాట్లాడుతూ నోటికి వచ్చినట్టు విచ్చలు విడిగా ఏది పడుతుంది చూపించి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కేటీఆర్ గారు, మీరు ఆడే డ్రామాలకి మీ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ని బీఆర్ఎస్గా తీసేసి కేడీబీ అని పెట్టుకోండి, కల్వకుంట్ల డ్రామా భవన్. ఇక మీ బతుకు దానికే. ఇక మీరు మొత్తం కూడా మీ జీవితకాలం ఇదే డ్రామాలు ఆడుకుంటూ మీ కుటుంబం బతకాల్సిన పరిస్థితి ఉంది. ఇక అది బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కాదు, కేడీబీ కల్వకుంట్ల డ్రామా భవన్. ఈ కేడీ గాన్లు ప్రతిరోజు ఏదైతే మీ కుటుంబం కూడా ఇంకా ఈ డ్రామాలు వేసుకుంటా బతకాల్సిన పరిస్థితే ఉంది. సిగ్గు లేకుండా ఒక విషయం పైన మీరు ఆరోపణ చేసినప్పుడు బాధ్యతతోటి చిత్తశుద్ధితోటి మా డిప్యూటీ సీఎం గారు దానిపైన 2 సార్లు వివరణ ఇవ్వడం జరిగింది. యాజ్ ఎ డిప్యూటీ సీఎం ప్రజలకి జవాబుదారీతనంతో ఉండాలి. మీరు తప్పుల్ని ప్రచారం చేస్తారు కాబట్టి వారు సిస్టమ్ ప్రకారంగా, ప్రొసీజర్ ప్రకారంగా వారు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా సిగ్గు లేకుండా మీ దగ్గర నిజంగా మీరు చెప్పిన ప్రతి మాటకి నీకు ఆధారాలు ఉంటే నీ దగ్గర ఉన్న ఆధారాలను ప్రెస్కి రిలీజ్ చేయి. లేదా ఒక టెండర్ పిలిచి ఆ టెండర్ క్యాన్సిల్ చేయడాన్నే తప్పు పడితే మీ హయాంలో వందలాది టెండర్లు నీకు సంబంధించిన వ్యక్తులకి రాకపోతే టెండర్లు క్యాన్సిల్ చేసిన దుస్థితి పరిస్థితి మీ ప్రభుత్వంలో ఉండే. అనేకమైన జియోల గురించి మీడియా వాళ్ళు ప్రశ్నించినప్పుడు ప్రెస్ మీట్లలో ఆధారాలు ఎక్కడున్నాయి, అటువంటిది జరగలేదని చెప్పి బుకాయించిన ఆనాడు ముఖ్యమంత్రి మీ అయ్యా దుబాయ్ శేఖర్ కాదా? అనేక సందర్భాల్లో ఎంతో మంది జర్నలిస్టులు ప్రశ్నిస్తే నువ్వు ఏ ఛానల్కి వెళ్ళి వచ్చినావని చెప్పి ఆ జర్నలిస్టులని ప్రెస్ మీట్ సాక్షిగా ఇబ్బంది పెట్టింది మీ ప్రభుత్వము. ఈ ప్రజా ప్రభుత్వంలో బాధ్యతతోటి చిత్తశుద్ధితోటి.
సింగరేణి అంశంపై కేటీఆర్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. తెలంగాణలో సీఎం అంటే కోల్ మాఫియా అన్న స్థాయికి పరిస్థితి దిగజారిందని విమర్శించారు. సింగరేణి కుంభకోణంపై తాము లేవనెత్తిన ప్రశ్నలకు ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి ఒక్క సమాధానం కూడా రాలేదన్నారు. దీనిపై స్పందించాల్సిన సీఎం రేవంత్ రెడ్డి ఫుట్బాల్ మ్యాచ్లాడుతూ విదేశాల్లో తిరుగుతూ శిక్షణలు తీసుకుంటున్నానని ఫోజులు కొడుతున్నాడని ఎద్దేవా చేశారు. సింగరేణి నిధుల నుంచి 10 కోట్లు ఫుట్బాల్ మ్యాచ్ల కోసం దుర్వినియోగం చేశారని ఆరోపించారు. ఇది కార్మికులకు చేసిన ఘోర అన్యాయమన్నారు. సింగరేణి కార్మికులు, ప్రజలు ఈ వ్యవహారాన్ని గమనిస్తున్నారని, నిజాలు బయటపడతాయని హెచ్చరించారు.
సీఎం అంటే కోల్ మాఫియాకి నాయకుడిగా ఇవాళ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా సింగరేణి కార్మికులు భావించే పరిస్థితి వచ్చింది. ఇవాళ మీరు ఒక్కసారి అర్థం చేసుకుంటే ఈ కుంభకోణాన్ని రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా సింగరేణి ప్రాంతంలో ఉండే మా కార్మిక సోదరులు కూడా అర్థం చేసుకుంటే చాలా స్పష్టంగా ఆధారాలతో సహా మేము బయటపెట్టిన తర్వాత, ముఖ్యంగా మేము లేవనెత్తిన కొన్ని ప్రశ్నల విషయంలో ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఒక్క సమాధానం కూడా రావడం లేదు. ఇక ఇట్లాంటి ముఖ్యమైన గంభీరమైన సమస్య విషయంలో స్పందించాల్సిన ముఖ్యమంత్రి గారేమో అప్పుడప్పుడు ఫుట్బాల్ ఆడుతున్నాడు సింగరేణితో, లేదా ఇవాళ విదేశాల్లో తిరుగుతూ ఏదో పాఠాలు నేర్చుకుంటున్నా అంటూ పోజులు కొడతా ఉన్నాడు. కానీ నేను వారికి గుర్తు చేస్తా ఉన్నా, ఏ వయసులో ముచ్చట ఆ వయసులో జరగాలి. చదువుకోవాల్సిన టైంలో చదువుకోక ఇప్పుడు చదువుకుంటానంటే ఏం వస్తుందో ఒకసారి వారు కూడా ఆలోచించుకోవాలి. మీరు 10 కోట్ల రూపాయలు సింగరేణి నిధులు, సింగరేణి సంస్థకు సంబంధించిన నిధులు దుర్వినియోగం చేసి మీరు ఫుట్బాల్ ఆటకి, ఈ రాష్ట్ర ప్రజలతో మీరు ఎలాగో ఫుట్బాల్ ఆడుతున్నారు, కానీ సింగరేణి సంస్థతో కూడా ఫుట్బాల్ ఆడుతూ 10 కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి ఈరోజు ఆ సంస్థకి తీరని అన్యాయం చేసింది ఇవాళ రేవంత్ రెడ్డి గారు. ఒక్క స్కామ్ సంబంధించి ఇన్ని ఆధారాలు బయట పెడితే కూడా ఒక్క స్కామ్ సంబంధించి కూడా ఇప్పటి వరకు పాలకుల వైపు నుంచి.
శ్రీవారి లడ్డూలో జంతు కొవ్వు లేదని సిట్ నివేదిక స్పష్టం చేయడంతో వైసీపీ శ్రేణులు అలిపిరి వద్ద వినూత్న నిరసన చేపట్టారు. మెట్లను కడుగుతూ గోవింద నామస్మరణ చేశారు. లడ్డూ వివాదంలో అసత్య ప్రచారం చేసి భక్తుల మనోభావాలు దెబ్బతీశారని ఆరోపిస్తూ CM Chandrababu, deputy CM Pawan Kalyan క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. శ్రీవారిని రాజకీయాలకు వాడుకున్న వారిని క్షమించాలని దేవుడిని ప్రార్థించారు. ఈ నిరసన భక్తి రాజకీయాల మేళవింపుగా మారిందని వైసీపీ శ్రేణుల వినూత్న ఆందోళన తిరుమల పరిసరాల్లో చర్చనీయాంశంగా మారింది. లడ్డూ అంశంపై కొనసాగుతున్న రాజకీయ వివాదం మరింత ముదిరే సూచనలు కనిపిస్తున్నాయి.
ఈ ప్రసాదం విషయంలో తప్పుడు ప్రచారాలు చేసి ప్రయోజనం పొందాలనుకుని భావించిన వ్యక్తుల్ని మన్నించండి గోవిందా, మన్నించండి గోవిందా. మీ కొండని రాజకీయాల కోసం వాడుకుంటున్న నీచులని మన్నించండి గోవిందా, మన్నించండి గోవిందా, గోవిందా గోవిందా.
ఎమ్మెల్యే అరవ శ్రీధర్పై వచ్చిన లైంగిక వేధింపుల ఆరోపణలను రాష్ట్ర మహిళా కమిషన్ తీవ్రంగా పరిగణించింది. కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ బాధితురాలితో ఫోన్లో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకున్నారు. బాధితురాలికి న్యాయం చేస్తామని, సమగ్ర విచారణ చేపట్టి తగిన చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. ఇటువంటి ఘటనలను ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంటుందని కమిషన్ స్పష్టం చేసింది. మహిళల భద్రతా విషయంలో ఎలాంటి రాజీ ఉండదని పేర్కొంది. విచారణలో వాస్తవాలు వెలుగులోకి తీసుకొచ్చి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని తెలిపింది.
నిన్నొచ్చి చెప్తున్నారు, మేము ఎలా తిరగాలి రోడ్ల మీద, మాకు అన్నం ముద్ద దిగట్లేదు, బయటికి రాలేకపోతున్నాము. ఇవే ఎవరు బాధ్యత తీసుకుంటారు వీటన్నిటికీ? ఒక ఛానల్లో ఒక ఎనలిస్టు, ఒక జర్నలిస్ట్ కూర్చున్నారంటే సొంత అభిప్రాయం, అతను ఇది ఫస్ట్ టైం కాదు, అంతకుముందు కూడా మాట్లాడారు. అతను అలాంటి వాడు అలా మాట్లాడతా అని తెలిసినప్పుడు ఆ ఛానల్ బ్యాన్ చేయాలి అతను తీసుకోవటం. అంతేగాని ప్రజల్లో ఇంత ఆవేశం వచ్చింది, అందరూ కంప్లైంట్ చేస్తున్నారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి భయంతో అతని పర్సనల్ విషయాలు, అతని ఆలోచనలు మాకు సంబంధం లేదని సరిపోదు. ఆ రోజు కూడా గత 5 ఏళ్లలో కూడా కొన్ని మీడియా ఛానల్స్ ఏదైనా కింద జర్నలిస్ట్ అన్న మాటలకి మేనేజ్మెంట్ వరకు కేసులు వెళ్ళి పెట్టారు కదా. మరి ఇప్పుడు మేనేజ్మెంట్ ఎలా తప్పించుకుంటుంది? కనీసం మేనేజ్మెంట్ రెస్పాన్సిబుల్గా కూడా బయటకు వచ్చి క్షమాపణ చెప్పలేదు ఇప్పటికి కూడా. ఆ యాంకర్ కూడా క్షమాపణ చెప్పలేదు, అడిగితే చెప్తాలే అన్నట్టు మాట్లాడాడు. I think మీరు అందరు కూడా చూసే ఉంటారు ఆ వీడియో. ఎక్కడైనా క్షమాపణ కనపడిందా? ఇంకా మేము చేసింది కరెక్టే, దీన్ని మిగతా ఛానల్స్ తప్పుగా ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారు. సో బేసిక్లీ ఇదేంటంటే పోలీస్ యాక్షన్ జరుగుతుందండి. ఇది కంప్లీట్ అయ్యే వరకు చూడటం యాజ్ మహిళా కమిషన్గా మా బాధ్యత మేము తీసుకుంటాం. తర్వాత ఇది మళ్ళీ జరగకుండా ఏ ఛానల్లో రిపీట్ అవ్వకుండా చూడటం మనందరి మీద బాధ్యత ఉంది. ముఖ్యంగా ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు కూడా మేము లెటర్ రాస్తాం. ఎందుకంటే ఇలాంటి ఛానల్స్ లైసెన్స్ కనుక క్యాన్సిల్ చేయకపోతే ఇంకో ఛానల్స్ ఇదే మా మాట అంటాయి, రేపు మమ్మల్ని ఏమి ఎవరు చేయలేరు అనే ధీమా వస్తుంది. అలాగే ministry of information and broadcasting వీళ్ళందరికి కూడా లెటర్ రాసి మా సైడ్ నుంచి మేము డెఫినెట్ ఇది చేయాలి. ఎందుకంటే ఇది కేవలం ఒక స్టేట్కి సంబంధించిన ఇష్యూ కాదు, ఇలాంటి ఇంకో స్టేట్లో జరగచ్చు. ఈజీగా మహిళల్ని టార్గెట్ చేస్తున్నారు ప్రతి విషయంలో. సో తప్పకుండా వీటి మీద యాక్షన్ తీసుకోండి అని మేము ఆ రెండు కౌన్సిల్స్ కూడా రాస్తాము.
కర్నూలులో మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి టీడీపీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 హామీలు ప్రజలను మభ్యపెట్టడానికే తప్ప అమలుకు రావడం లేదని ఆరోపించారు. ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో అసత్య ప్రచారం చేసి ప్రజల్లో భయాందోళనలు సృష్టించారని మండిపడ్డారు.
గత వైసీపీ ప్రభుత్వంలో అమలైన వాలంటీర్ వ్యవస్థ, ఐప్యాక్ మోడల్ వల్లే పార్టీకి నష్టం వాటిల్లిందని అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికార యంత్రాంగాన్ని రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగిస్తోందని విమర్శించారు. పోలీసు వ్యవస్థ పక్షపాతంగా వ్యవహరిస్తే పార్టీ కార్యకర్తల పక్షాన పోరాటం తప్పదని హెచ్చరించారు. ప్రజలకు ఇచ్చిన హామీల అమల్లో ప్రభుత్వ వైఫల్యం స్పష్టంగా కనిపిస్తోందని కాటసాని పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు జిల్లాలో రాజకీయ చర్చలకు దారితీస్తున్నాయి.
నేను సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాను. ఎందుకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకున్నారంటే, మన నాయకుడు మీకందరికీ కూడా ఫోటో డిజిటల్ ఇవన్నీ పెట్టనేది మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా మనం దాంట్లో ఇంక్లూడ్ చేయడానికి ఏ కార్యకర్త పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నారో అటువంటి నాయకుడిని గుర్తించడానికి మనం ఈ కమిటీలు, ఈ ఫోటోలు, ఈ ఐడి కార్డులను కూడా పెట్టడం జరుగుతుంది. మీరందరికీ కూడా మనం ఐడి కార్డు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మనకు ఉగాది లోపల మొత్తం రాష్ట్రం లెవెల్ అన్నీ అయిపోతే ఉగాది కల్లా మీకు అందరికీ కూడా ఏ పదవులు ఏ హోదాలు వచ్చినా ఆ హోదాల్లో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఫోటో ఐడి మీకు తొందరలోనే మన ఉగాది లోపలనే మీకు వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుందని కూడా నేను సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాను. నాకంటే ముందు మాట్లాడిన నాయకులు మాట్లాడడం జరిగింది. మనం రామచంద్రారెడ్డి గారు మన తాతగారు మాట్లాడుతూ ఏ కార్యకర్త మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఒకవేళ మనం ఉండే కేసులు పెడితే పోలీసు వాళ్ళు పెడతారు, అంతకంటే మనం భయపడాల్సిన అవసరం లేదని చెప్పి రామచంద్రారెడ్డి గారు మాట్లాడారు. అందుకే ఇక్కడ ఉండే కార్యకర్తలు మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మీకు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అండ మీకు ఉంటుంది, దాంతో పాటు పార్టీ అండ కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఏ కార్యకర్త కానీ ఏ నాయకుడు
రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్పై వచ్చిన ఆరోపణలపై వైసీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు వరుదు కళ్యాణి తీవ్రంగా స్పందించారు. కూటమి పాలనలో అధికార పార్టీ నేతలకు చట్టభయం లేకుండా పోయిందని విమర్శించారు. మహిళల భద్రతపై ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని ఆరోపించారు. కూటమి నేతలు, కార్యకర్తలు తప్పుడు పనులు చేసినా శిక్ష పడదన్న ధీమాతోనే బరితెగిస్తున్నారని మండిపడ్డారు. మహిళలపై వేధింపుల అంశంలో ప్రభుత్వం తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ఘటన మహిళా హక్కులపై ప్రభుత్వ వైఖరిని ప్రశ్నార్థకం చేస్తోందన్నారు. అధికారంలో ఉన్నవారికి చట్ట సమానంగా వర్తించకపోతే ప్రజాస్వామ్యంపై నమ్మకం దెబ్బతింటుందని హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలు రాజకీయంగా తీవ్ర ప్రతిధ్వనిని రేపుతున్నాయి.
అలాగే ముఖ్యంగా మహిళా కమిషన్ ఉంది. మహిళా కమిషన్ ఏం చేస్తుంది ఈ రాష్ట్రంలో? ఎంత దారుణంగా ఆ వ్యక్తి చేశాడో, ఆ మహిళ జీవితాన్ని నాశనం చేసేశాడు, ఆవిడ కుటుంబాన్ని బజార్న పడేశాడు, ఆమెని ఈ రోజు రోడ్డు మీదకి లాగిన పరిస్థితి అయితే మరి సుమోటోగా కేసు పెట్టాల్సిన మహిళా కమిషన్ ఈ రోజు ఏం చేస్తూ ఉంది? ఈ మహిళలకి ఇలా అన్యాయం జరుగుతూ ఉంటే మంత్రులేమో రికార్డింగ్ డాన్సులు కొందరు, చెత్త చెత్త ప్రోగ్రామ్స్ కి అటెండ్ అవ్వడం, ఇది వీళ్ళు చేస్తూ ఉండే పరిస్థితి. ఇందుకా మీకు పదవులు ఇచ్చారు అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే కేంద్ర హోంశాఖ నివేదికలో మన రాష్ట్రం పోలీస్ శాఖ పనితీరు, చట్టాలు అమలు తాలూకా నివేదికలో 36వ స్థానానికి దిగజారిపోయింది. అయినా వీళ్ళకి సిగ్గు రావట్లేదు. అలాగే హోంమంత్రి గారు, కేంద్ర హోంమంత్రి అయిన అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. మీరు emergency call centre number call చేస్తే 26 నిమిషాల వరకు కూడా స్పందించట్లేదు, అత్యంత దారుణంగా ఉంది. దేశం యావరేజ్ అయి తీసుకుంటే 18 నిమిషాలు ఉంటే మీరు ఎంత దారుణంగా మీ రాష్ట్రంలో స్పందిస్తున్నారు, పోలీసులు పని చేయట్లేదని చేవాట్లు పెట్టడం జరిగింది. అయినా బుద్ధి రావట్లేదు. ఎప్పటికైనా దయుంచి ఈ ప్రభుత్వ పెద్దలు సిగ్గు తెచ్చుకొని మహిళలకి రక్షణ కల్పించడం మీద శ్రద్ధ వహించాల్సిందిగా కోరుతున్నాను.
బాధ్యతాయుతమైన హోం మినిస్టర్ పదవిలో ఉంటూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పై సోషల్ మీడియాలో పోస్టులు చేయడం సరికాదని వైసీపీ స్టేట్ మీడియా ప్యానలిస్ట్ బండి పుణ్యశీల ప్రశ్నించారు. ప్రజల భద్రత, శాంతి భద్రతల పరిరక్షణే హోం మినిస్టర్ ప్రధాన బాధ్యత అని గుర్తు చేశారు. వ్యక్తిగత రాజకీయ విమర్శలతో హోం మంత్రిత్వ శాఖ గౌరవం తగ్గుతోందని మండిపడ్డారు. పాలనపై దృష్టి పెట్టాల్సిన సమయంలో రాజకీయ ఆరోపణలతో కాలక్షేపం చేయడం తగదన్నారు. రాష్ట్రంలో నేరాలు, మహిళలపై దాడులు పెరుగుతున్న తరుణంలో హోంమంత్రిగా బాధ్యతలు వ్యవహరించాలని సూచించారు. సోషల్ మీడియా రాజకీయాలు ప్రజా సమస్యలకు పరిష్కారం కావని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీస్తున్నాయి.
దరిద్రపనో మీకు అర్థమవుతా ఉందా? You are in good position, you are honourable home minister, అది గుర్తుపెట్టుకోండి తల్లి. వైఎస్ఆర్సీపీ నేతలు కోళ్ళను కోసినా కుక్కల్ని కోసినా కూడా తీసుకెళ్లి రోడ్ల మీద నడిపిస్తూ దరిద్రంగా ట్రీట్మెంట్లు ఇప్పిస్తున్నారు. అదే మీ మినిస్టర్లు, మీ ఎమ్మెల్యేలు సంక్రాంతి పండుగను అడ్డం పెట్టుకుని ఆడవాళ్ళని అశ్లీలతతో దరిద్రంగా బట్టలు ఊడదీయించి డ్యాన్సులు వేయిస్తే మాత్రం తమరు ఎక్కడున్నారమ్మా? అలాంటివన్నీ మనకి దగ్గరికి రావు, ఆలోచనలోకి కూడా రావు, మన కళ్ళకేవి కనిపించవు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తుమ్మినా దగ్గినా ఉన్నా లేకపోయినా అన్నీ కనపడతా ఉంటాయి. 19-24లో రెండున్నరేళ్లు దగ్గర దగ్గర కరోనా కాలం విలయతాండవం చేస్తే అసలు మీ నాయకుడు హైదరాబాదు ఇంట్లో నుంచి బయటికి రాలా, మీరెక్కడా కనపడలా. మా నాయకుడు ఈ రోజుకి కూడా వారానికి 4 రోజుల పాటు అందుబాటులో ఉండి ప్రజల సమస్యల మీద పోరాడుతున్నాడు. అందుకే కదా 11 సీట్స్ వచ్చినా కూడా ఒక్కొక్కళ్ళకి తడిసిపోతోంది. భగవంతుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ స్థాయిలు దిగజార్చుకోకుండా ఇట్లాంటి వెకిలి వేషాలుగా పోస్టింగులు పెట్టకుండా అమ్మా, మీరు ఒక గౌరవప్రదమైనటువంటి పొజిషన్లో ఉన్న స్త్రీమూర్తిగా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ సొసైటీకి ఏమన్నా చేసే ప్రయత్నం చేయండి మా.
సింగరేణి సంస్థలో జరుగుతున్న అవకతవకలపై బీఆర్ఎస్ నేతలు గవర్నర్ను కలిసి వినతి పత్రం అందజేశారు. కేటీఆర్ నేతృత్వంలోని బృందం కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి వ్యవహారంలో అవినీతి చర్యలకు పాల్పడుతోందని ఆరోపించింది. సైట్ విజిట్ పేరుతో నిధుల దుర్వినియోగం జరుగుతోందని గవర్నర్కు వివరించారు. కార్మికుల సంక్షేమాన్ని పక్కన పెట్టి రాజకీయ లాభాల కోసం నిర్ణయాలు తీసుకుంటున్నారని విమర్శించారు. సింగరేణి సంస్థ తెలంగాణ ప్రజల ఆస్తి అని, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని స్పష్టం చేశారు. ఈ అంశంపై తక్షణమే జోక్యం చేసుకోవాలని గవర్నర్ను కోరారు. ఈ భేటీ రాష్ట్ర రాజకీయాల్లో ప్రాధాన్యత సంతరించుకుంది. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో సింగరేణి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం 24వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మికుల హక్కులు, సంక్షేమం కోసం సంఘం చేసిన పోరాటాలను నేతలు గుర్తు చేశారు. సింగరేణి సంస్థ అభివృద్ధిలో కార్మికుల పాత్ర అమూల్యమని వక్తలు కొనియాడారు. కార్మికుల సమస్యలను ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. జీతాలు, భద్రత, వైద్య సదుపాయాలపై స్పష్టమైన విధానాలు అవసరమని డిమాండ్ చేశారు. సంఘం ఐక్యతతోనే హక్కులు సాధ్యమవుతాయని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం కార్మికుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది.
రూపాయలు అయితేంది, అలాగే తల్లిదండ్రులకు ఉచిత వైద్యం ఇచ్చేయడం అయితేంది, మహిళా సోదరిమణులకు CCL maternity leave పెంచుకోవడం అయితేంది, IIT IIM చదివేటువంటి పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడం అయితేంది, దాంతో పాటుగా ఈరోజు ఏసీ ఫ్రీగా కనెక్షన్ ఇచ్చేటువంటిది అయితేంది, 1% ఎలక్ట్రిక్ ఛార్జెస్ ఉచిత మాఫీ చేయడము అయితేంది, మ్యాచింగ్ గ్రాంట్ 15 లక్షలు 20 లక్షలు ఇప్పించినటువంటిది అయితేంది. ఇలాంటి అనేక హక్కులను సాధించినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం 11 సంవత్సరాల పాటు ఒక గుర్తింపు సంఘంగా సేవలు అందించింది.
బీసీల సంక్షేమమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని మంత్రి సవిత స్పష్టం చేశారు. బీసీల అభ్యున్నతికి తీసుకొస్తున్న పథకాలు నిరంతరం కొనసాగుతాయని తెలిపారు. విద్య, ఉపాధి, స్వయం ఉపాధి రంగాల్లో బీసీలకు మరింత అవకాశాలు కల్పించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని చెప్పారు.
బీసీ కార్పొరేషన్లకు అవసరమైన నిధులు విడుదల చేసి లబ్ధిదారులకు సకాలంలో సహాయం అందేలా పర్యవేక్షణ చేస్తున్నట్లు వివరించారు. బీసీ యువతకు స్కిల్ డెవలప్మెంట్, శిక్షణ కార్యక్రమాలు విస్తరించనున్నట్లు వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాల్లో బీసీల జీవన ప్రమాణాలు మెరుగుపడేలా ప్రత్యేక కార్యాచరణ అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. గతంలో జరిగిన నిర్లక్ష్యానికి తావు లేకుండా ప్రతి అర్హుడికి ప్రభుత్వ పథకాలు చేరేలా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి సవిత భరోసా ఇచ్చారు. బీసీల సమక్షంలో రాజీ లేదని స్పష్టం చేశారు.
మరి ఇది వాళ్ళ సూచనలు సలహాలు తీసుకుని దాన్ని ముందుకు తీసుకెళ్దామన్న ఉద్దేశంతోనే మరి ఈరోజు బీసీల రక్షణ చట్టం గురించి మాట్లాడాం. ఆదరణ 3 గురించి, వాళ్ళ కుల వృత్తుల గురించి, ఎవరైతే కుల వృత్తులు కాకుండా ఇతర వర్కులు చేసుకునే వారికి అభివృద్ధి కోసం, బీసీల అభివృద్ధి కోసం ఏ విధంగా వాళ్ళ సూచనలు సలహాలు కూడా తీసుకుందామన్న విషయం కూడా తెలియజేస్తూ 34% లోకల్ బాడీ రిజర్వేషన్ మీద కూడా రూపకల్పన చేస్తున్నాం. దానికోసం కులగణాల కోసం కులగణాలు జరగాలి, అంతేకాకుండా డెడికేషన్ కమిషన్ కూడా వేయాలన్న ఆలోచనలో ముఖ్యమంత్రి దగ్గరలో వేయబోతున్నారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం.
రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలు విడుదల చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని తెలంగాణ బీజేపీ శాసనసభాపక్ష నేత మహేష్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు చెల్లించేందుకు నిధులు ఉంటే జీవితాంతం సేవ చేసిన ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడానికి ప్రభుత్వం ఎందుకు వెనకడుగు వేస్తోందని ప్రశ్నించారు. డీఏ బకాయిలు, పెన్షన్, మెడికల్ రీయింబర్స్మెంట్ ఆలస్యం వల్ల పలువురు ఉద్యోగులు తీవ్ర మనోవేదనకు గురై మరణించారని ఆరోపించారు. ఇది ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని మండిపడ్డారు. పెండింగ్లో ఉన్న 5 డీఏలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగుల సమస్యలపై స్పందించకపోతే బీజేపీ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తుందని హెచ్చరించారు. ఉద్యోగుల హక్కుల కోసం పోరాటం ఆగదని స్పష్టం చేశారు.
ఇస్తామని చెప్పారు, దాన్ని ఊసే లేదు. రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టక ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఈ రోజు నెరవేర్చకపోగా రిటైర్డ్ ఉద్యోగస్తులను ఇబ్బంది పెడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చేటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, రివైజ్ ఎస్టిమేషన్ల పేరు మీద వేల కోట్ల రూపాయలు చెల్లిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఎందుకోసం అని చెప్పి ఉద్యోగస్తుల్ని, రిటైర్డ్ ఉద్యోగస్తుల్ని ఈ రకంగా గోస పెడతా ఉన్నదో ప్రభుత్వం సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రిటైర్మెంట్ బెనిఫిట్ జాప్యం, వైద్య సదుపాయ సమస్యలు, అనేకమైనటువంటి సమస్యలు. ఈరోజు హెల్త్ కార్డులు ఇష్యూ చేయలేదు, చాలా ఆసుపత్రుల్లో ఈరోజు మందులు లేవు. మరి చాలా మంది ఈరోజు బాధితులైనటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ ఈరోజు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారికి రావాల్సిన రీఎంబర్స్మెంట్ కూడా సకాలంలో రాక ఈరోజు ఉద్యోగస్తులు ఇబ్బంది పడుతున్నటువంటి అంశాలను ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ మీడియా ద్వారా అడుగుతా ఉన్నాం. ఎప్పటి లోపల మరి ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ సమస్యను పరిష్కారం చేస్తారు? లేని పక్షంలో వారి తరఫున భారతీయ జనతా పార్టీ
ఉండవల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక సమీక్షా సమావేశం నిర్వహించారు. పూర్వోదయ, సాక్షి, రాష్ట్ర ప్రభుత్వ నిధుల సమన్వయంతో పెండింగ్ ప్రాజెక్టులను వేగంగా పూర్తి చేయడంపై చర్చించారు. వివిధ శాఖల మంత్రులు, ఉన్నతాధికారులు సమావేశంలో పాల్గొన్నారు. నిధుల వినియోగంలో పారదర్శకత ఉండాలని, పనుల పురోగతిపై నిరంతర పర్యవేక్షణ చేయాలని సీఎం ఆదేశించారు. రాష్ట్ర అభివృద్ధికి కీలకమైన ప్రాజెక్టు మరింత ఆలస్యం కాకుండా నిర్ణీత గడువుల్లో పూర్తి చేయాలని స్పష్టం చేశారు. కేంద్ర, రాష్ట్ర నిధుల సమన్వయంతో మౌలిక వసతుల అభివృద్ధిని వేగవంతం చేయాలని సూచించారు.
ప్రజలకు ఉపయోగపడే పనులే ప్రాధాన్యంగా ఉండాలన్నారు. సమీక్ష అనంతరం శాఖల వారీగా కార్యాచరణ రూపొందించనున్నట్లు అధికారులు తెలిపారు. బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత విభేదాలు తీవ్రమవుతున్నాయని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వ్యాఖ్యానించారు. కేసీఆర్ చుట్టూ సమస్యలు పేరుకుపోయాయని, అదే విషయాన్ని కూతురు కవిత కూడా బహిరంగంగా చెప్పడం రాజకీయంగా కీలకమని అన్నారు. ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలపై కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ఆరోపణలు రావటం బీఆర్ఎస్ పరిస్థితిని స్పష్టంగా చూపుతోందని విమర్శించారు. కుటుంబంలోనే ఇన్ని విభేదాలున్నా పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తుందనుకోవడం అవాస్తవమని అన్నారు. ప్రజలు ఈ పరిణామాలను గమనిస్తున్నారని, రాబోయే రోజుల్లో తగిన నిర్ణయం తీసుకుంటారని పేర్కొన్నారు. రాజకీయ స్థిరత్వం, పరిపాలనా స్పష్టత కూటమి ప్రభుత్వంలోనే ఉందని ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు. బీఆర్ఎస్లోని అంతర్గత కలహాలే ఆ పార్టీ పతనానికి కారణమవుతాయని వ్యాఖ్యానించారు.
లూటీలో భాగం ఎవరు? అవినీతి అక్రమాలు. ఈరోజు నేనే నా సొంత చెల్లి కవితనంట. ఇప్పుడే ఒక మెసేజ్ వచ్చింది, నేనన్న తొలి దయ్యమే సంతోషరావు, ఆయన సీటు ద్వారా ఏదో టెలిఫోన్ ట్యాప్లో మీరు మాట్లాడడానికి విచారణ పిలిపించిందని ఆయన చర్యలు వెంటనే తీసుకోవాలి. నేను మా నాన్నగారు my dear daddy అని ఒక లెటర్ రాసింది లేఖ, కవిత గారిని అందరూ చూశారు. My dear daddy అని ఒక లేఖ రాస్తూ మా డాడీ చుట్టూ దయ్యాన్ని అని ఆ రోజు. కానీ ఇప్పుడే ఉంటుంది ఈరోజు ఆ మొదటి దయ్యం సంతోషరావు అంటారు. ఆ మొదటి దయ్యం సంతోషరావు అంటారు. ఈరోజు రెండోది హరీష్ రావు చెప్పి నిన్ననే చెప్పక చెప్పింది. తర్వాత కేటీఆర్ కూడా అనేక ప్రశ్నలు వేస్తుంది సొంత చెల్లి. అరే నా భర్త టెలిఫోన్ ట్యాపింగ్ చేపిస్తావట నువ్వు, తమ్ముడు ఏముందో సొంత బావ టెలిఫోన్ ట్యాపింగ్ చేస్తావట అని చెప్పని కూడా కవితనండి. మేము ఆ రోజు అంతకు మా పిసిసి రేవంత్ రెడ్డి గారు అంటే రాజకీయ కక్ష సాధింపుతో అంటున్నారు అన్నారు. కానీ ఈరోజు కవితను అంటుంది కదా. నేను అనుకుంటే ఇంకో 2-3 రోజులు అయితే బహుశా 2-3 నెలలు అయితే హరీష్ రావు కూడా అంటున్నాడు నా టెలిఫోన్ ట్యాపింగ్ అని. ఎందుకంటే వ్యవస్థ అలాంటిది. కుటుంబంలోనే ఈరోజు వాళ్ళ మీద ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకున్న పరిస్థితులు. రేపు ఆ పార్టీ ఉంటుందో లేదో అనే సందర్భం, ఆ పార్టీ వస్తుందో లేదో సందర్భం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సైట్ విజిట్ కొత్తది కాదు అని కేటీఆర్ పై బల్మూరి ఫైర్. ఆధారాలున్నా డ్రామాలే చేస్తున్నారని విమర్శ. కల్వకుంట్ల డ్రామా భవన్ గా తెలంగాణ భవన్ ఎద్దేవా. టెండర్లపై అసత్య ప్రచారాలు మానాలన్న బల్మూరి.
సింగరేణి నిధులు ఫుట్బాల్కు వాడారని కేటీఆర్ ఆరోపణ. కోల్ మాఫియా పాలనగా మారిందంటూ విమర్శ. కార్మికులకు ఘోర అన్యాయం జరిగిందన్న కేటీఆర్ నిజాలు బయటపడతాయని హెచ్చరిక. అరవ శ్రీధర్ ఆరోపణలపై మహిళా కమిషన్ సీరియస్. బాధితురాలికి న్యాయం చేస్తామని హామీ. సమగ్ర విచారణ చేపడతామని కమిషన్ స్పష్టం. మహిళల భద్రతపై రాజీ లేదన్న మహిళా కమిషన్. సూపర్ 6 హామీలతో ప్రజలు మోసపోయారు అన్న కాటసాని. ల్యాండ్ టైటిలింగ్ భయాందోళన సృష్టించారన్న ఆరోపణ. కూటమి ప్రభుత్వం అధికార యంత్రాంగం దుర్వినియోగం. హామీల అమలులో ఘోర వైఫల్యమన్న విమర్శ. కుటుంబ విభేదాలతోనే బీఆర్ఎస్ బలహీనమవుతోందన్న వ్యాఖ్య. కవిత వ్యాఖ్యలే పార్టీ స్థితికి నిదర్శనమన్న ఆది. ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు బీఆర్ఎస్ను దెబ్బతీశాయన్న విమర్శ. అంతర్గత కలహాలే బీఆర్ఎస్ పతనానికి కారణమన్న వ్యాఖ్య. ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్లీ కలుద్దాం. నమస్కారం.